ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. బిడ్డ, నీ మనసులో ఉన్న ఆలోచన నిజమా కాదా అని అనుకుంటున్నావు కదా. నువ్వు ఏమీ సంకోచించద్దు బిడ్డ. నువ్వు ఆలోచిస్తున్నది అంతా మంచికే జరుగుతుంది. నువ్వు దేని గురించి విచారణ చెందకు. నీ మనసులో నువ్వు అనుకుంటున్న నీ సొంత ఇంటి కల కూడా నాకు తెలుసు బిడ్డ. నువ్వు త్వరలోనే నా దగ్గరికి వస్తావు. నా షిరిడీలో ఒక్కసారి నీ కాలు పెట్టి వేప చెట్టు దగ్గర మొక్కుకో తల్లి. ఖచ్చితంగా నువ్వు ఈ సంవత్సరంలో ఇల్లు కడతావు, ఇల్లు తీసుకుంటావు. నువ్వు ఆలోచిస్తున్నదంతా కరెక్టే తల్లి. కానీ నీ వాళ్ళని, నీ చుట్టుపక్కల వాళ్ళని ఎక్కువగా నమ్ముతున్నావు, ఎక్కువగా కోప్పడుతున్నావు, మనశ్శాంతిని కోల్పోతున్నావు. అలా ఉండద్దు బిడ్డ. నువ్వు పిలిస్తే నేను పలుకుతాను కదా, పిలిస్తే పలుకుతాను అని నేను అందరికీ చెప్పాను. నీకు కూడా చెప్తున్నాను తల్లి. నీకెప్పుడు బాధగా అనిపించినా సరే ఒక్కసారి కళ్ళు మూసుకొని నన్ను పిలువు, నేను పలుకుతాను తల్లి. బిడ్డ, ఇంకా ఏమీ ఆలోచించకు. నీ మనసులో ఉన్న సంకోచనలన్నీ పక్కన పెట్టేసే, నన్ను మట్టుకే ప్రార్థించు.
నీ మనసులో నువ్వు ఎవరినీ కల్మషం లేకుండా చూశావు. అందరినీ నీ వాళ్ళనే అనుకున్నావు. కానీ ఇప్పుడు వాళ్ళు నిన్ను లెక్క కూడా చేయడం లేదు అని బాధపడుతున్నావు. అలా బాధపడదు తల్లి. అలాంటి వాళ్ళు నీ జీవితంలోనికి రావడం అది నీ కర్మ ఫలితమే. వాళ్ళని నువ్వు చూడడం చూడడం కూడా నీ కర్మ ఫలితమే. అవన్నీ అయిపోయాయి తల్లి. వాళ్ళు చులకన చేస్తున్నారు అని, నీ గురించి పట్టించుకోవటం లేదు అని వాళ్ళు బాధలో ఉన్నప్పుడు నువ్వు కనిపించావు. కానీ ఇప్పుడు వాళ్ళకి సంతోషం వచ్చినప్పుడు నువ్వే విరోధివి అయిపోయావు. ఒకరి విషయాలు ఒకరికి చెప్పేవాళ్ళు ఎప్పుడూ అలాగే ఉంటారు తల్లి. నేను అందరినీ గమనిస్తూ ఉన్నాను. నువ్వు ఏమీ బాధపడకు. నీ మనసు వల్ల, నీ కర్మల వల్ల, నీ మన మంచి మనసు వల్లే నువ్వు నా బిడ్డలోకి చేరావు. నిన్ను నా బిడ్డగా భావించాను తల్లి. ఇంకా నువ్వు ఎటువంటి బాధ పడకు. కానీ వాళ్ళ కర్మలు కూడా తీరే రోజు చాలా దగ్గరలోనే ఉంది. ఎవ్వరినీ కర్మ వదిలిపెట్టదు. భగవంతుడైనా వదులుతాడేమో గాని కర్మ మటుకు వదిలిపెట్టదు. వాళ్ళ కర్మలని వాళ్ళు కూడా చేసే తీరాలి. నువ్వు వాళ్ళందరి గురించి ఆలోచించి నీ చక్కనైన జీవితానికి మనశ్శాంతికి కోల్పోతున్నావు. నీ జీవితంలో, నీ సంసారంలో కలతలు తెచ్చుకుంటున్నావు తల్లి. నీ కోపాన్ని పక్కన పెట్టు, నీ సహనాన్ని పెంచుకో, నీ జీవితాన్ని మార్చుకో. నీ వాళ్ళు అనుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు తల్లి. ఈరోజు నీతో మంచిగానే మాట్లాడుతారు, వేరే వాళ్ళ విషయాలు నీ కాడ చెబుతారు. కానీ నీ విషయాలు పది మందికి చెబుతారు తల్లి. ఉన్నవి లేనివి కల్పించి చెబుతారు. వాటి వల్ల నువ్వు మళ్ళీ బాధపడవలసి వస్తుంది. కాబట్టి ఎవ్వరి దగ్గర నీ బాధలను పంచుకోకు తల్లి. నా విగ్రహం ముందు కూర్చొని నాకు చెప్పు, నేను పిలిస్తే పలుకుతాను కదా. నీకు చాలాసార్లు పలికాను తల్లి.
నిన్ను చాలా విషయాల్లో వెనక్కి లాగింది కూడా నేనే. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. కొన్ని విషయాలు నువ్వు చాలా బాధను అనుభవించవలసి వచ్చేది. వాటిని నేను చాలా వరకు నీ నుంచి తొలగించాను. నువ్వు ఇంకా కొంచెం ఆ బాధలోనే ఉన్నావు తల్లి. ఆ బాధ నుంచి బయటపడు. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నది జరుగుతుంది. ఏ ఆటంకం వచ్చినా ఆగదు తల్లి. నువ్వు షిరిడీకి వస్తావు. నువ్వు రావడమే కాకుండా నీతో పాటు ఇంకో ఇద్దరిని కూడా తీసుకువస్తావు. నేను పిలిచాను కదా, నేను పిలిచిన వాళ్ళే నా షిరిడీలో అడుగు పెట్టగలరు. ఎన్ని ఎన్ని ఆస్తుపాస్తులున్నా కూడా నా షిరిడీకి రాలేని వాళ్ళు చాలామంది ఉన్నారు బిడ్డ. నీకు నా షిరిడీ చూసే భాగ్యాన్ని నేను ఇస్తాను. నువ్వు షిరిడీకి వచ్చి నీకు వేప చెట్టు దగ్గర ఉన్న దగ్గర నువ్వు కొబ్బరికాయ కొట్టి మొక్కుకో తల్లి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది. నీ బిడ్డలు వృద్ధిలోకి వస్తారు. నీ సంసారం బాగుంటుంది. నలుగురు ఏదో అనుకుంటున్నారు అని ఆ భ్రమలో నువ్వు ఉండిపోయి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు బిడ్డ, సరేనా? నీ ఇంటి కల బాగా నెరవేరుతుంది. నువ్వు ఖచ్చితంగా ఇల్లు తీసుకుంటావు బిడ్డ. ఇదండి ఈరోజు సాయిబాబా గారు చెప్పిన మాట. సాయిబాబా గారు నా చేత చెప్పించిన మాట ఇదే. ఎవరికైనా ఇది కరెక్ట్గా అనిపించింది, ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే అది కూడా మీతో బాబానే చూపిస్తున్నారు అని అర్థం. మీరు మనస్ఫూర్తిగా సాయిని నమ్మితే ఓం సాయిరామ్ అని ఒక్కసారి కమెంట్ చేయండి. మన సాయి భక్తులందరికీ మన ఛానల్ని రెఫర్ చేయండి. మన ఛానల్లో సాయిబాబాకి సంబంధించిన చాలా అద్భుతాలు తెలుస్తాయి. చాలా అద్భుతాలు చాలామందికి మనము అందించగలిగిన వారమే అవుతాము. మన భా మన సాయి భక్తులందరము ఒక్క దగ్గర చేరి సాయి కుటుంబాన్ని నిర్మిద్దాము. మీ అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా కలకలలాడుతూ ఉండాలి. మీ పి మీ పిల్లలు అందరూ వృద్ధిలోకి రావాలి అని ఆ సాయినాథుని ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ ఉండాలి అని ఆ సాయిబాబా గారి చూపు ఎప్పుడూ మీ కుటుంబాలన్నిటిపైన ఉండాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సాయి ఛానల్ని, సాయి పిలుపులు ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని అందించండి. మన ఛానల్ ఇంకొంచెం ఇంకొద్ది మంది సాయి భక్తులకు చేరితే సాయిబాబా ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు మన సాయి భక్తి ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నారు అంటే అది ఖచ్చితంగా మీతో బాబానే చూపిస్తున్నారు. మీరు ఎటువంటి దిగులు పడొద్దు అని ఈరోజు బాబా గారు చెప్పారు. మీ కోరిక తీరుతుంది అని బాబా గారు చెప్పడం జరిగింది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన సాయి భక్తులందరికీ ఛానల్ని రెఫర్ చేయండి. ఓం.